పహల్గాంలో జరిగిన ఉగ్రవాదుల దాడులను భారతీయ జనతా పార్టీ నేతలు తీవ్రంగా ఖండించారు. ఇందుకు నిరసనగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండల కేంద్రంలో వారు బంద్కు పిలుపునిచ్చారు. మండలంలోని దుకాణాలన్నింటినీ మూయించివేశారు. రహదారిపై ఉగ్రవాదానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. వీరి నిరసనకు హిందూ సంఘాలు, రామదండు సంస్థలు మద్దతు పలికాయి. భారతదేశం త్వరలోనే పాకిస్తాన్కు తగిన బుద్ధి చెబుతుందని హెచ్చరించారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు విశ్వేశ్వరరావు మాట్లాడుతూ పహల్గాంలో జరిగిన ఉగ్రవాద దాడి తీరని లోటు అన్నారు. ఏప్రిల్ ఇరవై రెండవ తారీఖు భారతీయులు ఎవరూ మర్చిపోలేరని ఆగ్రహం వ్యక్తం చేశారు.
భారతదేశం ఐక్యత, భారతదేశం ఐక్యత. ఆరుగురు ఆరుగురు ఉగ్రవాదులు గంగా గొప్పగా ఉన్న తెహల్గాన్లో సొంత వ్యాపారస్తులు ఎంతో మంది ఎంతో చక్కగా టూరిస్టులని ఎంతో డెవలప్ చేసి ఏరియా పాకిస్తాన్ మిత్రులు ఒక ఆరుగురు ఒక ఆరుగురితో వాళ్ళు ఎంత బీభత్సం చేసి వాళ్ళ తెహల్గాన్ వ్యాపారస్తులు కూడా వాళ్ళ వ్యాపారాలు కూడా లేకుండా చేసి వాళ్ళు ఎంతో బాధపడేలాగా ఒక ఆరుగురు కంపల్సరీ ఆరుగురు ఆరుగురు చేసేంత భారతదేశాన్ని ఒక ఆరుగురు వాళ్ళ తెహల్గాన్లో ఎంతో గొప్పగా చేసినంత కాశ్మీర్ అలాంటి దాన్ని కూడా ఇవాళ ఎంతో వాళ్ళు ఎంతో షికారు చేశారు అంటే ఈ ప్రపంచ దేశాలన్నీ చూసేలా ఒక ఆరుగురు కూడా మన ప్రపంచ ఇరవై ఎనిమిది మంది చంపి ఒక ఆరుగురు మన కూడా ఇంత ఒక భారతదేశాన్ని ఎక్కడ తీసుకెళ్లారు ఒకసారి మీరు ఆలోచించండి. అందుకని మిత్రులారా, ఈరోజు స్వతంత్రంగా మీరు ఆ స్వచ్ఛందంగా ఎంతో మంది వ్యాపారస్తులు అక్కడ కూడా ఒక ఐదారు సంవత్సరాలు బట్టి వ్యాపారాలు పెట్టుకొని ఈ టూరిస్టులతో వాళ్ళు ఎంతో హాయిగా బతుకుతున్నారు. అలాంటి వాళ్ళని వారు లేని ఈ ముసర్లు ఈ పాకిస్తాన్ వాళ్ళు ఈనాటికి ఆనాడు కూడా చూసుకొని పాకిస్తాన్ ఒక పాకిస్తాన్ కనుదైతే ఎక్కడ ఉంటుందో కూడా తెలియదు. ఇంత ప్రపంచ దేశాలు ఒక పాకిస్తాన్ మన పాకిస్తాన్ మన ఏ విధంగా హింసలు పెడుతుందో చూడండి. కనుదెస్తే మటర్స్ అయిపోతుంది పాకిస్తాన్ కూడా. అందుకనే మనం మనం ఒక జాలి గుణాలు చేసుకొని ఒక ఆరుగురితో ఎంత బీభత్సం చేశారు మీరంతా కూడా ఒకసారి హిందువులంతా కూడా దీన్ని ఖండించాల్సిన బాధ్యత ఉంది. వ్యాపారస్తులు కూడా అక్కడ బతకడానికి ఎంత వెళ్ళి వ్యాపారస్తులు ఎంతో మంది కూడా ఇవాళ మీరు చూడండి న్యూస్లో వాళ్ళు బుక్ చేసిన అలాంటి రూములను కూడా క్యాన్సిల్ చేసేసుకున్న వాళ్ళు ఎన్నో విధాలు రోడ్డు పడే పరిస్థితి తీసుకొచ్చారు ఇలా పాకిస్తాన్ ముస్కర్లు. అలాంటి ఐకమత్యం లేకపోబట్టే మన మనకి ఇలా ఐకమత్యం లేని లేక కారణంగా ఇద్దరు ముగ్గురు ఉన్న ముస్లిమ్స్ కూడా ఎక్కడ మద్దతు ఇచ్చుకుంటా ఎక్కడ నేను బీభత్సం చేసుకోవడం మన ఇండియాని కూడా షికారు చేస్తున్నారు. మన కళ్ళు తెరవకపోతే ఈనాటి కానాటికైనా కూడా మీరు మనం ఇదే ఒక ముగ్గురు ఇద్దరు ముగ్గురు చాలు మన ఈ విధంగా చేయడానికి. అందుకని మిత్రులారా, ఈ భారతదేశానికి సంబంధించిన హిందూ మతాన్ని గౌరవించండి. అటు చూడండి, ఒక ప్రధానమంత్రి మోడీ గారు చెప్పు నువ్వు మతమేది, నీ మతమేది చెప్పమని కాల్ చేశారు వాళ్ళు. అటు కాదు చెప్పమని, మతం చెప్పమని కూడా కాల్ చేశారు వాళ్ళు. ఐకమత్యం లేదు, మన ఐక్యత ఏమైంది? హలో భారత మాత ఐక్యత, భారతదేశ ఐక్యత, భారతదేశ ఐక్యత, భారత్ మాతాకి.
ప్రతి హిందూ కూడా ప్రతి హిందూ తెలుసుకోవాల్సింది ఏంటంటే అందరూ ఒకే ఒకే మాట మీద రావాలా. పూర్వం మనం.
ఈరోజు మండల కేంద్రంలో ఏప్రిల్ ఇరవై రెండవ తారీఖు పహల్గామ్లో జరిగిన ఉగ్రవాది దాడికి నిరసనగా అక్కడ ఇరవై ఎనిమిది మందిని పాకిస్తాన్ ఉగ్రవాదులు పొట్టన పెట్టుకున్నారు. దానికి నిరసనగా ఈ రోజుగా స్వచ్ఛందంగా బా దమ్మపేట మండలంలో ఒక భారతీయ జనతా పార్టీ హిందూ సంఘాలు ఒక పిలుపు ఇవ్వగానే స్వచ్ఛందంగా మేమున్నాం మీకండగా అంటూ స్వచ్ఛందంగా బంద్ చేసినందుకు వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, ఎందుకంటే ఈరోజు ఈ బంద్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే కలిసి ఉంటే ఏదైనా జయించవచ్చు, విడిపోతే కాశ్మీర్లో జరిగిన దుశ్చర్యలే దేశం మొత్తం జరుగుతాయి, విడిపోతే పడిపోవడం గ్యారంటీ. కాబట్టి కలిసి ఉండి మనం జయించాలి. కాబట్టి ఈ బంద్కి సహకరించిన మీడియా మిత్రులకి, దమ్మపేట ప్రజలకి అందరికీ ప్రత్యేక అభినందన తెలియజేస్తూ జై భారత్ మాతాకి, జై భారత్ మాతాకి.
విద్యార్థులకు చేరువవుతూ విజయాలను విస్తరిస్తూ ఇప్పుడు మన ప్రశాంతి నగరికి వచ్చేసింది Narayana school. Smart learning, creative thinking, career oriented programs తో స్కిల్ బేస్డ్ స్టూడెంట్స్ గా మార్చడమే లక్ష్యంగా సిబిఎస్ఈ సిలబస్ తో ఈ కిడ్స్, ఈ చామ్స్, ఈ టెక్నో, మెడిస్పార్క్ వంటి ప్రోగ్రామ్స్ తో అత్యుత్తమ శిక్షణను అందిస్తోంది నారాయణ. ఈ విద్యా సంవత్సరం నుండి మన మైపాడ్ రోడ్ ప్రశాంతి నగర్ లో మన నారాయణ స్కూల్. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana C B S E school, Mypadu road, Prashanti Nagar, Nellore. Phone numbers seven double three seven five eight seven five three five, eight nine one nine seven four zero seven five eight.